Preminchukundam Raa పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన రొమాంటిక్ యాక్షన్ మూవీ ఇది. లవ్ సినిమాల్లో సరికొత్త ట్రెండ్ను క్రియేట్ చేసింది. రాయలసీమ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా విక్టరీ వెంకటేష్ కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఇందులో పాటలు కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. జయంత్ సి పర్జాని దర్శకత్వం వహించగా అంజలా జవేరి అనే కొత్త నటి తెలుగు తెరకు పరిచయమైంది. అంతేకాదు, తెలుగు తెరకు ఓ కొత్త విలన్ను పరిచయం చేసింది ఈ సినిమా. కల్ట్ క్లాసికల్ గా బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకుంది ఈ మూవీ. ఇందులో దివంగత నటుడు Jayaprakash Reddy హీరోయిన్ అంజలా జవేరి తండ్రి వీరభద్రయ్యగా నటించారు. ఈ సినిమాలో ఆయన విలన్ గా నటించడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఈ మూవీ ఆయనకు ఒక కీలక మలుపు కూడా. సినిమాల్లో అవకాశాలు లేకపోవడంతో అప్పటికి Jayaprakash Reddy తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఇక కెరియర్ ముగిసిపోయిందనే అనుకున్నారు. అలాంటి సమయంలో వచ్చిన ఈ సినిమా ఆయనకు నటుడిగా పునర్జన్మ ప్రసాదించింది. సినిమాల్లో అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న Jayaprakash Reddy హెల్త్ చెకప్ కోసమని ఆసుపత్రికి వెళ్లారు. సరిగ్గా అదే సమయంలో ప్రముఖ నిర్మాత రామానాయుడు అదే ఆసుపత్రికి వచ్చారు. జయప్రకాష్ను చూసి మాట్లాడారు. మంచి ఆర్టిస్ట్వి, ఏమైపోయావయ్యా అని పలకరించారు. ఇద్దరి మధ్య అప్పటికే మంచి చనువు ఉండడంతో రామానాయుడు గారిని జయప్రకాష్ అంకుల్ అని పిలిచేవారు. ఈ మధ్య తనకు అంతగా కలిసి రావడం లేదని, అవకాశాలు కూడా తగ్గిపోయాయని చెప్పారు Jayaprakash Reddy. ఆరోగ్యం ఇబ్బందిగా ఉంటే హెల్త్ చెకప్ కోసం వచ్చానని చెప్పారు. దానికి రామానాయుడు గారు బదులిస్తూ, అది సరే కానీ ఒక కొత్త సినిమా మొదలు పెడుతున్నాం, దానికి సంబంధించిన పనులు సురేష్ బాబు చూసుకుంటున్నాడు. ఆ మూవీలో ఒక పాత్ర ఉంది, దానికి నువ్వైతే బాగుంటుంది, నేను ఫోన్ చేసి చెప్తాను, ఇక్కడ పని అయిపోగానే వెళ్ళి సురేష్ బాబును కలువు అన్నారు. కలవకుండా వెళ్తే ఊరుకోనని కూడా హెచ్చరించారు. ఆసుపత్రిలో పని అయిపోగానే అదే రోజు సాయంత్రం హాస్పిటల్ పక్కనే ఉన్న సురేష్ బాబు గెస్ట్ హౌస్ కి వెళ్ళి కలిశారు Jayaprakash Reddy. రేపు ఉదయం ఫోటోషూట్ పెట్టుకుందామని, ఇక్కడే రూమ్ లో ఉండమని సురేష్ బాబు చెప్పడంతో అక్కడే ఆయన ఉండిపోయారు. తర్వాత రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఫోటో సెషన్ మొదలైంది. జయప్రకాష్ కు పంచె కట్టి గుబురు మీసాలు పెట్టి దాదాపు యాభై ఫోటోలు తీశారు. ఆ తర్వాత మూడు రోజులకు దర్శకుడు జయంత్ సి పర్జాని ఫోన్ చేసి heroine father main villain character కి నువ్వు సెలెక్ట్ అయ్యావని చెప్పగానే జయప్రకాష్ ఆనందం పట్టలేకపోయారు. నిజానికి Jayaprakash Reddy కంటే ముందు బాలీవుడ్ స్టార్ నటులు నానా పటేకర్, అమరీష్ పురిని అనుకున్నారు. నానా పటేకర్ని సంప్రదిస్తే కోటిన్నర డిమాండ్ చేశారట. అంత మొత్తం ఇస్తే సినిమాకు అనుకున్న బడ్జెట్ దాటిపోతుందని వద్దనుకున్నారు ఆయన్ని. అలా ఆ అవకాశం Jayaprakash Reddy తలుపు తట్టింది. ఈ సినిమాకు ముందు జయప్రకాష్ చాలా కసరత్తులు చేశారు. ఆయన చిన్నతనం అంతా రాయలసీమలో గడపడంతో ఆ యాస ఆయనకొచ్చు. దీంతో కర్నూలు, నంద్యాల వెళ్లి విలన్కు సరిపోయే కొన్ని కొత్త పదాలు నేర్చుకొచ్చారు. టీ కొట్లు, ఎరువుల దుకాణాలు, బస్టాండ్లు వంటి ప్రాంతాల్లో తిరుగుతూ అక్కడ వారు ఎలా మాట్లాడుతున్నారో గమనించేవారు. అంతేకాదు, చిన్న టేప్ రికార్డర్తో వారికి తెలియకుండా ఆ మాటలను రికార్డ్ చేసేవారు. ఆ తర్వాత ఇంటికొచ్చి నోట్స్ రాసుకుని ప్రాక్టీస్ చేసేవారు. అలా వీరభద్రయ్య పాత్ర కోసం ఆయన సన్నద్ధమయ్యారు. ఆ సినిమాలో రాయలసీమ స్లాంగ్ తో ఆడియన్స్ ను ఆయన భయపెట్టేశారు. ఇలా తెలుగు తెరపైకి ఒక కొత్త విలన్ పుట్టుకొచ్చారు. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా చెప్పుకోవాలి.
హీరోయిన్ అంజలా ఝవేరికి ముందు ఐశ్వర్యరాయ్ని అనుకున్నారు హీరోయిన్ గా. అయితే అప్పటికే ఆమె నటించిన రెండు సినిమాలు ఫ్లాప్ కావడంతో సెంటిమెంట్ కారణంగా ఆమెను తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఈ మూవీలో పాటలన్నీ సూపర్ డూపర్ హిట్. సిరివెన్నెల రాసిన మేఘాలే తాకింది హాయ్ హైలెస, పెళ్లికల వచ్చేసిందే బాల, అలా చూడు ప్రేమలోకం, చంద్రబోస్ రాసిన ఓ పనైపోతుంది బాబు, భువనచంద్ర రాసిన చిన్ని చిన్ని గుండెలు, సూర్యకిరీటమైన ఇవ పాటలు అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉంటాయి. ఈ మూవీలో ఓ చోట జయప్రకాష్ రౌడీ మధ్య సంభాషణ ఇలా ఉంటుంది. ఒరే థాయ్, వీడేం పని చేస్తాడు? బ్యాంకీ పని. వీడికి ఏం తెలుసు? కూడికలు. మనమేం చేస్తాం? ఫ్యాక్షనిజం. మనకేం తెలుసు? తీసివేతలు. పోరా గబ్బునా కొడక. ఇలాంటి డైలాగులు ఆడియన్స్ ని భయపెట్టేలా ఉంటాయి. ఈ మూవీలో ఇంకా శ్రీహరి, రఘునాథ్ రెడ్డి, అన్నపూర్ణ, సుధా, చంద్రమోహన్, వేణుమాధవ్, ఉత్తేజ్, ఆహుతి ప్రసాద్, రమాప్రభ, పరుచూరి వెంకటేశ్వరరావు, బాబు మోహన్, జీవా, గుండు హనుమంతరావు తదితరులు నటించారు. ఫ్రెండ్స్, Jayaprakash Reddy గారి గురించి మీకు తెలియని ఓ కొత్త విషయం గురించి తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ విషయం గురించి ఇప్పటికే తెలుసుంటే కామెంట్ చేయండి. లైక్, షేర్ మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.